హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొబ్బరికాయతో దిష్టి తీసే విధానం, మనీ ప్రాబ్లము ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి. ఇది సింహద్వారానికి మనం కట్టుకోవాలి. ఈ కొబ్బరికాయ టిప్పు నేను చెప్తానండి. మనం కొబ్బరికాయ, ఆరతి కర్పూరం అండి, పెద్ద సైజు బిళ్ళ తీసుకోవాలి. లవంగాయలు ఒక 5 తీసుకోవాలండి. మనం ఏం చేయాలంటే ఇప్పుడు చూపిస్తాను నేను. ఇప్పుడు ఎర్రని జాకెట్ ముక్కని మనం తీసుకోవాలండి. ఇలా తీసుకొని దీని మీద మనం పెట్టుకోవాలి. మనము కొబ్బరికాయ పెట్టుకోవాలండి. తర్వాత కర్పూరం, ఆరతి కర్పూరం, ముద్ద కర్పూరం తీసుకోవచ్చు. నేను ఒక 5 లవంగాయలు తీసుకున్నాను. లవంగాయలు ఇలా తోక వైపు పెట్టుకోవాలండి. పెట్టుకొని మనము ఇలా కట్టుకొని సింహద్వారానికి పైన మనం బయట నుంచి వచ్చేటప్పుడైనా, మళ్ళీ మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడైనా సరే మనం ఏం చేయాలంటే ఇలాగా ఇలా కట్టుకోవాలండి. ఇలా కట్టుకొని దీనిని మనము ఆ సింహద్వారానికి మనం తగిలించాలన్నమాట. ఇలా తగిలిస్తే మీకు ఎలాంటి నరదిష్టి అయినా సరే పోతుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి ఈ చిట్కా. కొబ్బరికాయ, కర్పూరము, లవంగాయలతో మీకు ఎలాంటి మనీ ప్రాబ్లం ఉన్నా, వృత్తిరీత్యా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మనసులోని మీరు అనుకున్నది సకాలంలో మీకు పూర్వకాలంలో ఎంతైతే దిష్టి తగులుతుందో ఎప్పటి నుంచో ఉన్న దిష్టి కూడా మీకు పోతుందన్నమాట. మనసులో అనుకుంటే తగ్గిపోతుంది అంటారండి. ఇది మనం రాత్రిపూట చేయాలండి. ఈ కొబ్బరికాయని, కర్పూరాన్ని, లవంగాయలు రాత్రిపూట చేసి మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని సింహద్వారానికి చిన్నది శీల లాంటిది పెట్టుకొని ఆ దానికి ఈ కొక్కానికి ఈ మూటని మనం తగిలించాలన్నమాట. ఇలా తగిలిస్తే ఇది దిష్టి కొబ్బరికాయ అండి. నరదిష్టి అయినా ఏమైనా మనం వెళ్ళేటప్పుడు మన నెత్తి మీద నుంచి మనకి ఆ నెత్తి మీద కరెక్ట్గా ఉండాలండి. బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు కూడా ఇలాగా మనకి కరెక్ట్గా నెత్తి మీద ఉండే విధంగా, మనకి హెడ్ మీద ఉండే విధంగా మనం పెట్టుకోవాలన్నమాట. ఈ చిట్కా బాగా పనిచేస్తుందండి. ఎంతటి ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా మీకు బాగా పనిచేస్తుంది అనమాట. మీకు ఏదన్నా పనులు జరగలేదు, ఉద్యోగరీత్యా కానీ, డబ్బు రీత్యా కానీ, లేకపోతే ఇంట్లో చికాకులైనా అలాంటివి ఉన్నా ఈ దిష్టి అనేది మీకు తగలదండి. ఎర్రగుడ్డలో కట్టిన దిష్టి అనేది మీకు తగలదనమాట. కొబ్బరికాయ రక్షణ అండి, ఇంటికి రక్షణ కవచం అన్నమాట. కొబ్బరికాయ అయినా గుమ్మడికాయ అయినా సరే కట్టవచ్చండి. ఇంటి గుమ్మానికి కొబ్బరికాయ కట్టడం చాలా మంచిదనమాట. ఇది శనివారం నాడు కట్టుకోండి. ఎవరు ఇంట్లో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా కలహాలు అనేవి పోతాయండి. ఉద్యోగంలో విజయాలు ఉంటాయి. పిచాచ దుష్టశక్తులు, నెగిటివ్ అనేది పోతుంది. ఇంకా ఎన్నో శుభాలు కలుగుతాయండి. మేము సత్వరం గుణం కలవారు అని చెప్తుందండి ఈ కొబ్బరికాయ. ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి అన్న కొబ్బరికాయ కట్టుకుంటే చాలా మంచిదనమాట. కొబ్బరికాయ 2 కర్పూరము, 2 ఇలా 4 లవంగాయలు వేసి ఇలా కట్టుకోవాలన్నమాట.
కట్టుకుంటే చాలా మంచిదనమాట. ముద్ద కర్పూరము, కొబ్బరికాయ, లవంగాయలతో చక్కగా మీ దృష్టి దోషాన్ని పోగొట్టుకోవచ్చు. కొబ్బరికాయ సత్వగుణం కలదండి, గుమ్మడికాయ రాజస గుణం కలది, నిమ్మకాయ తాంత్రిక గుణం కలదనమాట. మనకి కొబ్బరికాయ చాలా మేలు చేస్తుందండి. శనివారం నాడు ఇది నైట్ టైము కట్టుకోండి. కొబ్బరికాయ, ముద్ద కర్పూరం, ఒక 4 లవంగాయలు తీసుకోండి. ఎవ్వరికీ కనపడకుండా ఎర్రని క్లాతులో ఇలా కట్టుకొని, ఇలాగ మూటలాగా కట్టుకొని చక్కగా మనం ఇలాగా సింహద్వారానికి పైన మనం తగిలించాలండి. ఇలాగ మనం ఇలా పెట్టుకున్న దాన్ని ఇలా తగిలించాలన్నమాట. మనం వస్తూ పోతూ ఉంటే అది మన నెత్తి మీదుగా ఉండాలన్నమాట. మీకు బయట నుంచి వచ్చే నెగిటివ్ అనేది ఆ కొబ్బరికాయ అనేది మీకు తీసివేస్తుంది. కర్పూరము, లవంగాయలు కూడా తీసివేస్తుంది అనమాట. మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా మీకు మంచి అనేది జరుగుతుందండి. లవంగాయలు, కర్పూరము అంత పవర్ఫుల్ అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి. ఎలాంటి వాటినైనా మీకు పోగొట్టి ఇంటిలో మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు ఇస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు కూడా చక్కగా ఇలా కొబ్బరికాయ, కర్పూరం, లవంగాయలతో మంచి పాజిటివ్ పొందండి. ధన్యవాదాలు.